రెక్కాడితే కాని డొక్కాడని కుటుంబం. అలాంటి కుటుంబానికి పెద్ద కష్టమే వచ్చి పడింది. కుటుంబ పెద్దకు అనారోగ్య సమస్యలు తలెత్తడంతో బతుకు భారంగా మారింది. అతడి వైద్య ఖర్చులు తలకు మించి భారంగా మారడం వల్ల ప్రభుత్వం, దాతలు ఎవరైనా ముందుకు వచ్చి తమను ఆదుకుంటారని ఈ కుటుంబం ఆశగా ఎదురుచూస్తోంది. సిద్దిపేట జిల్లా గజ్వేల్ నియోజకవర్గానికి చెందిన శ్రీరామ్ రాజేష్ అనే యువకుడు చిన్నతనం నుంచి విద్యాభ్యాసానికి దూరమై కులవృత్తిని ఎంచుకుని జీవనం కొనసాగిస్తున్నాడు. అతని తండ్రి శ్రీరాముల నర్సింహులు అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నాడు. ఈ క్రమంలో పలు ఆసుపత్రుల్లో చికిత్స చేయించినా ఆరోగ్యం కుదుట పడకపోవడంతో ఓ ప్రైవేట్ కార్పొరేట్ హాస్పిటల్కు వెళ్లాడు. పరీక్షించిన వైద్యులు అతడికి చేయాల్సిన వైద్యం చాలా ఖర్చుతో కూడుకుందని చెప్పారు. దీంతో వైద్యం చేయించే స్థితిలో లేనటువంటి ఆ కుటుంబ సభ్యులు ఏం చేయాలో తెలియక కన్నీరుతో బోరున విలపిస్తున్నారు. తమకు ఉన్న ఆర్థిక స్తోమతతో కూతురి వివాహం చేసినప్పటికీ కట్టుకున్న భర్త మద్యానికి బానిసై భార్యను సరిగ్గా చూసుకోకపోవడంతో పుట్టింటి వారికి భారంగా మారింది. నేటి సమాజంలో కార్పొరేట్ స్థాయిలో సెలూన్ సెంటర్లు ఏర్పడడంతో కులవృత్తిని నిర్వహించడం కూడా కత్తి మీద సాములాగా మారింది. ప్రస్తుతం వారికి ఉన్న స్థాయిలో గల్లీలో హెయిర్ కటింగ్ డబ్బాను ఏర్పాటు చేసుకుని జీవనం కొనసాగిస్తున్నారు. అయితే ప్రభుత్వం, దాతలు ఎవరైనా ముందుకు వచ్చి మానవతా దృక్పథంతో వైద్యం కోసం తక్షణ సాయం అందించి ఆదుకోవాలని కుటుంబ సభ్యులు కోరుతున్నారు.
బాధలు మస్తుగా బాధలు పడుతూనే ఉన్నాము, మస్తు పెడుతూనే ఉన్నాము. పెళ్ళి అయిన నుంచి అయితేనే ఉన్నాయి బాధలు. ఎండి బంగారం అమ్మినాము, జాగ భూమి అమ్మినాము, ఏం లేదు. బిడ్డ పరిస్థితి కూడా మంచిగా లేదు. ఏం లేదు, ఇక మస్తు కష్టపడుతూనే ఉన్నాము మేము. కాలుకు పుండు అయింది కదా, చాలా ఏళ్ళు అవుతుంది. ఇప్పుడు తీసుకుపోయినాము, మస్తు తీసుకుపోయినాము, చూపెడుతూనే ఉన్నాము. ఇప్పటికైనా అప్పుడు మా అత్తమ్మ ఉన్నప్పుడు చూపెట్టిండ్రు. అప్పటి నుంచి అయినా కూడా తక్కువ అయింది కొంచెం సేపు, మళ్ళీ ఎక్కువ అయిపోతుంది. ఇప్పుడు ఇక ఇప్పుడు ఎక్కువైనా కూడా మళ్ళీ చూపిస్తూనే ఉన్నాము, పోతూనే ఉన్నాం, ఇటు పోతున్నాం, అటు తిరుగుతున్నాము, ఎక్కడ పోయినా కూడా తక్కువ అవుతలేదు. బాధపడుతున్నా, పైసలు లేవని నాకు బాధపడుతున్నా, ప్రాణం బాగలేదని సాయం చేస్తారేమో అని బాధపడుతున్నా నేను, ప్రాణం బాగలేదని.
రాజేష్, మాది గజ్వేలు. మాకేం లేదు, మా నాన్న పరిస్థితి బాగాలేదు, హాస్పిటల్ పొంటి తిరుగుతున్నాం, లక్షలు కావాలంట. మంచి మా బాధ బాగాలేదు. అంత పెద్ద ఇప్పుడు నేనే అంత చూసుకునేది, మస్తు ఇబ్బంది అవుతుంది. మా అక్క పరిస్థితి కూడా బాగాలేదు, మా బావ కొడతాడు, ఈడనే ఉంటుంది, మస్తు ఇబ్బంది అవుతుంది. ఇప్పుడు అంతా నేనే చేస్తున్నా. చదువు మీద కూడా ఇంట్రెస్ట్, డ్రెస్సింగ్ అవుతుంది, డ్రెస్సింగ్ కూడా రోజు 2000-3000 అవుతున్నాయి. తిరుగుతూనే ఉన్నాం హాస్పిటల్ పొంటి, మస్తు మస్తు ఇబ్బంది ఉంది. జాగా భూమి ఏం లేవు మాకు, ఊరు ఉంది, ఊరు చేసుకుని బతుకుతున్నా. నాకు డబ్బు ఉంది, ఆ డబ్బాలో బతుకున్నా. ఇంట్లో ఇలా చేస్తున్నా, అంతా నాదే బరువు పడ్డది ఇప్పుడు నా మీదనే. దయచేసి సాయం చేయండి. హాస్పిటల్ ఖర్చు 1,00,000 1,50,000 అవుతున్నాయి అంటుర్రు.
పైసలు లేవు మా దగ్గర. గవర్నమెంట్లో పొంటి తిరుగుతున్నాం, మస్తు తిరిగినాం, ఏడైనా కావంటుర్రు. తిరిగినా కూడా అవే పైసలు కావాలంట. గవర్నమెంట్లో పొంటి చూపిస్తున్నా, ప్రైవేట్లో పొంటి చూపిస్తున్నా, లక్ష 1,50,000 అవుతాయి అంటుర్రు. దయచేసి సాయం చేయండి.